అందరికీ శనార్థి, నేను మానస. ముందుగాల ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ముందుగాల హెడ్లైన్స్ చూసుకొని అటంకా వార్తలలో పోదాం. ఆత్మహత్య చేసుకోబోయిన రైతన్న అధికారులు పట్టించుకోవాలి కదన్నా. ప్రేమించిన అమ్మాయినే బ్లాక్మెయిల్ చేసిండు, వాళ్ళన్న పానాలే తీసిండు. ప్రేమ కోసం త్యాగాలు చేసిన వాళ్ళని చూసినాం, ప్రేమ కోసం యుద్ధాలు చేసిన వాళ్ళని కూడా చూసినాం. కానీ గీ నడమ ప్రేమలు గట్ల లేవుల్లో. మొదట్లో మంచిగానే ఉంటున్నాయి, ఆఖరికి వచ్చేసరికి ఇగో గిట్ల పానాల మీదకి వస్తున్నాయి. అవు, ఈ నడమ ప్రేమలంటే ఒకరి పానాలు ఒకరు తీసుకున్నట్టే అవుతుంది. మరి గీడ కూడా గట్లనే అయింది. ఓసారి చూడుర్రి.
ఊరిని పాపం పాడుగాని ఈ కాలం ప్రేమలేందో అర్థమైతలేదు పోండి. తిరిగినంతసేపు మంచిగానే తిరుగుతున్నారు, తర్వాత చెడిపోగానే బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఇవాళ రేపు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మొద్దో తెలుస్తలేదు. పుసుకున్న నమ్మితే కథమే, ఇక బండ కింద చేరికినట్టే అనుకోరాదురి. అవో గట్లనే అయిందికి మెదక్ జిల్లా శివంపేట మండలం ముగ్గంపూర్లా హైదరాబాద్ బోరక్ బండకు చెందినట్టు ఆయనే మహమ్మద్ సాబిల్ 21 ఏళ్ళ దాకా ఉంటాడట. ఇక అలా చెల్లెతోని మంచిగానే కలిసి తిరిగిండట కొన్ని రోజులు. ఇక అట్లా కొన్ని ఫోటోలు తీసిర్రు అనుకో రాదురి. ఇక వాళ్ళ అన్నకు పంపి మీ చెల్లెకి నాకు పెళ్లి చేస్తావా లేకపోతే ఇవి సోషల్ మీడియా పెట్టాలా అని చెప్పేసి ఊరికే బ్లాక్మెయిల్ చేస్తున్నాడట. ఇక వాళ్ళ అన్న జర ఫోటోలు డిలీట్ చేసి, జర ఫోటోలు డిలీట్ చేసి తెలుసో తెలియకో చేసిందని చెప్పినా కూడా వినకపోయేసరికి ఇక రా మాట్లాడుకుందాం అని చెప్పేసి గట్టిగా దాపి ఇక నువ్వు ఫోటోలు డిలీట్ చేస్తావా చేయవా అని చెప్పేసి ఇక ఏడికైతే ఆడికైందని చెప్పేసి అక్కడనే వేసేసింది అనుకో రాదురి. ఇక పోలీసు వాళ్ళు అరే ఈడ బట్టలేని శవం ఉన్నది ఇది ఎవరు అని చెప్పేసి ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు, అంతా సోషల్ మీడియాలో వైరల్ చేసేటోళ్ళకు ఈ బాడీ పలానా ఆయన అని చెప్పేసి తెలుసుకొని ఓహో గిట్లయితే గిట్ల అయిందని మొత్తం దర్యాప్తులు తెలిసి ఇక వాళ్ళని పట్టుకొని ఇవాళనో రేపో రిమాండ్ చేస్తారు అనుకో రాదురి.
చనిపోయిన వ్యక్తి దగ్గర అమ్మాయికి సంబంధించిన కొన్ని ఫోటోలు ఉండడము, ఆ ఫోటోలు ఇతనికి నిందితుడికి పంపించి అమ్మాయితోటి నాకు ఖచ్చితంగా పెళ్లి చేయాలా, నువ్వే ఒప్పించాలి అని విషయం చెప్పడం జరిగింది. దాంతో ఆ ఫోటోలు డిలీట్ చేయమని అతను వెంబడి పడడం, ఇతను ఒప్పుకోకపోవడం వల్ల వాళ్ళ మధ్య ఏంటంటే ఒక ఘర్షణాపూరితమైన వాతావరణం ఉండింది. దాంతో తన స్నేహితుడైన సంతోష్ తోటి ఒక ఒప్పందం లాగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోని నిందితుడు చనిపోయిన వ్యక్తి దగ్గర నుంచి ఆ ఫోటోలు తీసేసుకోవాలని, లేకుంటే చంపాలని. ఆ ఉద్దేశంలో భాగంగా మొన్నటి రోజు, ఆ రోజు ముందు రోజు నైట్ అతన్ని బోరబండకు పిలిపించి నువ్వు రా, నీతో మాట్లాడేదని చెప్పేసి తీసుకొని వచ్చేసి అతనికి వస్తూ వస్తూ మద్యం తాగించి వస్తున్న క్రమంలో మన తూప్రాను, మనోహరాబాద్ నుంచి తూప్రాను తర్వాత ఈ శివంపేట ఏరియాకు వచ్చేసి అతని ఫోటోలు డిలీట్ చేయమని చెప్పి దానికి ఒప్పుకోకపోతే వెంటనే అతన్ని ఫస్ట్ ఏంటంటే అతను స్పృహ కోల్పోయేలాగా గొంతు పట్టి అతన్ని స్ట్రాంగులేట్ చేయడం జరిగింది. ఆ తర్వాత స్పృహ కోల్పోయిన తర్వాత అక్కడున్న ప్రీకాస్ట్ వాళ్ళకి ఆ తలను వేసి కొట్టడము, ఆ తర్వాత అక్కడికక్కడే చనిపోయిన తర్వాత ఆ ఎవరు కూడా ఆనవాళ్ళు గుర్తుపట్టొద్దన్న ఉద్దేశంతో ఆ బండరాయితోటి ఆ ముఖం పచ్చడి కూడా చేయడం జరిగింది.
కానీ చూసినారుల్లా ఏం పెళ్ళిళ్ళు ఏం ప్రేమలు ఇవి. గీదా ప్రేమించిన అమ్మాయి మంచిగా ఉండాలని కోరుకోవాలని ఇట్లా సోషల్ మీడియాలో పెట్టి బ్లాక్ మెయిల్ చేసి నువ్వు నాకు కావాలి, నాకు దక్కంది ఇంకెవరికి దక్కకూడదు అన్నట్టు సినిమాలో కొట్టిన డైలాగులు బయట కొడితే నడతా. అది పోయి పోయి వాళ్ళ అన్నతోనే ఇట్లా బ్లాక్ మెయిల్కి దిగితే ఊకుంటారు. చూడురు ఇప్పుడు ఈయన ఆగం ఆయన ఆగం, ఇంత పని అయిపోయింది పోరి ఇవాళ రేపు ప్రేమలు.
మన కంచంలోకి నాలుగు ముద్దలు వస్తున్నాయంటే దాని వెనుక రైతుది ఎంతో కష్టం ఉంటుంది. మనం ఇలా పానంతోనున్నామంటే దానికి కారణం రైతే కదా. ఎంత టెక్నాలజీ వచ్చినా ఎంత అభివృద్ధి అవుతున్నా కూడా మనం తినేది తిండే కదా, ఐదు రైతు శ్రమనే కదా. మరి అసోంటి రైతుకి ఎన్ని కష్టాలు వచ్చినాయి, ఇది అధికారుల వల్ల ఎంత కష్టం వచ్చిందో చూడుర్రి.
అబ్బా రైతుకు వచ్చిన కోసం ఎవరికి రావద్దు పోన్రి. ఓ దిక్కు టైంకు వానలు పడాయి, ఓ దిక్కు నకిలీ విత్తనాలు, ఇంకో దిక్కు కూలోళ్ళు, పెట్టుబడి, ఎరువులు, ఇవన్నీ ఒక దిక్కు అయితే ఈ అధికారులతోనే ఎగలేకపోతున్నారు రైతులైతే. ఈ రమేష్ నాయక్ అనే అన్నది ట్రాన్స్ఫరం కాలిపోయి నెల అవుతుందట. ఇక ఆఫీసర్ల చుట్టూ తిరగబట్టి 100 సార్లు తిరిగినా కూడా రేపురా మాపురా అంటురట. కానీ ట్రాన్స్ఫారం పెడతామని అయితే అంటలేరట. ఇక ఎక్కడిది అటు పంట ఎండిపోవట్టే, పంట అందరు నాట్లు పెట్టుకునే మేము నారేద్దామంటేనేమో నీళ్లు లేకపాయని చెప్పేసి అన్న ఒక తీరు కోసం పడకుంటే ఇక ఈ బతికేందుకు లేకేందుకు అని చెప్పేసి మీరు పెడతారా పెట్టరా అని చెప్పేసి పెట్రోల్ డబ్బా అందుకొని చక్కగా సబ్ స్టేషన్ కాడికి పోయేసరికి అగో పెడతాం పెడతాం కానీ ఆగు అని చెప్పేసి అధికారులు ఫోన్లు చేసి మాట్లాడిపిస్తున్నారు. ఈ ముచ్చటేడైందంటే వరంగల్ జిల్లా మైలారంలో అయ్యిందంట. ఈయన డీడీ కూడా కడుతున్నట. డీడీ బరాబరే కట్టించుకుంటారు కానీ పని అయితే చేస్తలేరా అని చెప్పేసి అన్న అరే నేను డీడీ కడుతున్నా మీరేందా పుణ్యాన్ని పెడుతున్నారా అని చెప్పేసి అధికారులను గట్టిగా అంటున్నాడు. పెట్రోల్ డబ్బా చూడు ఎట్లా పోసుకోపోతున్నాడు మీద పోసుకునేసరికి పాపం అటోలు ఇటోలు గుంజేసిరు. చూడు రినూరు అన్న మాటలు ఒప్పారి.
1000 సార్లు ఫోన్ చేసిన, 1000 సార్లు వచ్చినా నేను మాత్రం చత్తా, ఇక్కడనే తగలబడతా. ఇప్పుడు నాది ఉన్నది 30 గుంటలే, 100 సార్లు రప్పిస్తారు. ఇక నేను మాత్రం చత్తా, ఇక సావేది చత్తా.
ఇంతే. ఎన్నిసార్లు ఫోన్ చేయాలి, ఎన్నిసార్లు రమ్మనాలి ఇక్కడ? 100 సార్లు అన్న. ఇప్పుడు నాటేసేది పొలము. ఇప్పుడు చావనా నేను? చావనా? ఏం రమ్మన్నా? ఏం చెప్పండి, బయటికి రావాలా?
సార్ మాట్లాడతాడు, ఇంకా లైన్లో ఉన్నాడు సార్.
నేను సత్తా, తగలపడే సత్తా ఇప్పుడు.
అరే నేను సాయంత్రం పంపుతానా డైరెక్ట్ అంటే అర్థం
ఎప్పుడు ఇక ఎప్పుడు ఎన్నిసార్లు చెప్పాలి?
ఇప్పుడేనే.
పంపేయండి అని చెప్పండి, అని చెప్పండి.
అరే పంట పనాయ యువతలంతా నాట్లు వేసుకోవచ్చే అన్నకు 30 గుంటలే ఉందట, కనీసం గదన్న నాటైపోతే ఎట్లా, ఏం తినాలే పెళ్ళం పిల్లలు అని చెప్పేసి అన్న బాధ. ఈ అధికారులకేంది మంచిగా టైంకు జీతాలు వస్తున్నాయి, తింటురు ఉంటురు. కానీ సాటి మనిషి ఇన్నిసార్లు వస్తున్నాడు, మరి ఆయన ఇబ్బంది ఏంది తీర్దామని అయితే ఇలా ఆలోచన చేస్తలేరట. చూడుర్రి అధికారులు ఎంత నిమ్మకు నీరెత్తినట్టు పని చేస్తున్నారో. గిసొంటి అధికారులను ఏమనలో మీరే చెప్పుర్రి కామెంట్లల్లా పబ్లిక్.
బీడీ కట్టేది బాధ్యత నాదే, కట్టకుంటే చెప్పుతాను కొట్టండి, నేను పడతా సార్.
ఇప్పుడు ఇదే ఇచ్చి పంపుతాను, ఆగు, మరి లెక్కల తర్వాత చూసుకుంటాం మేము, కానీ ఇచ్చి పంపుతాను ఆగు.
ఇంతే నాకు ఉన్నాయి సార్ 30 గుంటలే
ఇట్రా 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 సార్, ఒకసారి చెప్పండి సార్, నాకు చెప్పండి. ఇచ్చిన సార్, మాట్లాడండి సార్.
సార్. సార్ రమేష్ సార్ నా పేరు.
ఆ బాటిల్ మరి, ఆ బాటిల్ పట్టుకో.
బిల్.
పండుగ అయినా పబ్బమైనా మంచైనా చెడైనా ఆన్నే ఉంటారు మన పోలీసు అన్నలు. ఇక వాళ్ళకు కూడా ఎంజాయ్ చేయాలి, పండుగ సంబరం మురుసుకోవాలని ఉంటుంది కదా. ఇక తెలంగాణ మొత్తం ఆషాఢ మాసం వచ్చిందంటే బోనాల జోరైనా. ఇక పబ్లిక్ను అటు ఇటు వాళ్ళను సౌదాయించుడే సరిపాయే. ఇక వాళ్ళు కూడా ఎంజాయ్ చేయాలి కదా. అందుకే ఆఖరి బోనాల రోజు ఇట్లా చిందేసిర్రు మన పోలీస్ అన్నలు, పోలీస్ అక్కలు. సుడు రూపాయి ఎంత ముద్దుగా ఆడుతున్నారో. అగో పోలీస్ అక్కలు చూడు ఎంత ముద్దుగా ఎగురుతున్నారో. పోలీస్ అక్కలు ఎగురుతుంటే మహిళా లీడర్లు వచ్చి కూడా వాళ్ళు కూడా ఎగురుతున్నారు. ఇక అంతలోనే పోలీస్ అన్నలు కూడా వచ్చి స్టెప్పుల మీద స్టెప్పులు అదరగొడుతున్నారు. పోన్రి ఫుల్ జోస్తో ఎగురుతున్నారు కదా. నెల రోజుల నుంచి మరి బందోబస్తులనే ఉండే. ఇక బోనాలు అయిపోబట్టే మళ్ళీ దొరుకుతుంది, మళ్ళీ ఏడ దాకా వేడి చేయాల్సిందే అని చెప్పేసి ఇక పాట వస్తుంటే ఏస్తున్నారు చూడు. ఇక అమ్మా నీ మొక్కు తీర్చుకుంటా, మంకాలమ్మా నీ మొక్కు తీర్చుకుంటా. అబ్బా పబ్లిక్ తో కలిసి ఎగురుతున్నారుగా, ఎంత ముద్దుగా ఎగురుతున్నారు. అయ్యయ్ ఎయ్ ఆ ఎయ్ మస్తు సంబరం అనిపిస్తుందిగా అదనలా.
మనసులకు ఆపదొస్తే దేవుడు ఆదుకుంటాడు. మరి దేవునికి ఆపదొస్తే ఎవరు ఆదుకోవాలి? మనసులో మనమే కదా. ఇగో మన మాధవిలత మేడం చెప్తుంది ఇనూరి,
మాకు ఇది అది అని అడుగుతాం, కానీ అదే అమ్మవారి తల్లిని కాపాడే వేళ్లకు మనం కాపాడుకోలేకపోయినాం ఆమెని. ఒక్క దినమన్నా ఇన్ని దేవుళ్ళని పూజిస్తాం కదా, ఒక్క కోరిక లేకుండా దేవుడా నువ్వు చల్లంగా ఉండాలి అని ఒక్కరోజు దేవుడి దగ్గర పెట్టి టెంకాయ కొట్టామా?
అమ్మవారి గుడిని కూల్చేస్తున్నారని తెలియంగానే ఆడున్న జనాల దగ్గరికి ఎమ్మటే ఉరికొచ్చింది, బంజారాహిల్స్లో ఉన్న గుడి అన్నట్టు. ఇక వాళ్ళంతా నిరసన తెలుపుతుంటే మేడం వచ్చి వాళ్ళకు మద్దతుగా నిలిచింది. గుడి లోపలికి పోతానికి పోతుంటే పోలీసు వాళ్ళు వచ్చి అడ్డుకున్నారు, పోనీయలే. ఇక ముత్తాతల నుంచి ఉంటున్న గుడి గిట్లా కూల్చేస్తే ఎట్లా అని చెప్పేసి అగో కన్నీటి పర్వంతం అయిపోయింది. వరద వచ్చినా వాన వచ్చినా కూడా ఆ వానల్నే ఎట్లా నిరసన తెలుపుతుంది చూడురి. మనకు ఆపదొస్తే మనం దేవుణ్ణి మొక్కుతాం, కానీ దేవునికి మంచిగా ఉండాలని చెప్పేసి కనీసం మనం కొబ్బరికాయన కొట్టినామా, కనీసం మొక్కినామా అని చెప్పేసి భక్తులతో కలిసి కన్నీళ్లు తీస్తున్నది.
ఓసారి మా సీన్ గాని పిలుద్దాం.
రైట్, ప్రస్తుతం మనతో పాటు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట గారు ఉన్నారు. సార్, ఈరోజు కేటీఆర్ మాట్లాడుతూ తెలంగాణ సొమ్ము అంతా ఢిల్లీకి మూటలు మోస్తున్నారు, కేసీఆర్ ఉంటేనే ముఖ్యమంత్రిగా బాగుంటుందని చెప్పేసి మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఆయనకి సిగ్గు లేకుండా 10 ఏళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా రాబందులు లెక్క పోటీ పడి కల్వకుంట్ల కుటుంబంలో నువ్వంటే నువ్వు, నేనంటే నేను అని పోటీ పడి అడ్డగోలుగా రాష్ట్ర సొమ్ముని దోచుకొని అది దాచుకోనీకి తండ్రి గారి దగ్గర ఉన్నది కూడా సక్రమంగా పంచాలని చెప్పి వాళ్ళ ఇంట్లో పంపకాల పంచాయతీ అయి ప్రజలందరూ గమనించి నిర్ణయించుకొని వీళ్ళు ఒక అహంకారానికి బుద్ధి చెప్పాలని చెప్పి వాళ్ళ నేలకేసి కొట్టారు. సిగ్గు లేక 18 నెలలకెళ్ళి ప్రజలు కోరుకునే విధంగా మెరుగైన పరిపాలన అందించి సంక్షేమ పథకాలని తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజాప్రభుత్వం కష్టపడుతుంటే దాన్ని జీర్ణించుకోలేక తట్టుకోలేక నాకంటే నా కుటుంబానికంటే కూడా తెలంగాణ రాష్ట్రం మంచిగా అవుతుందని చెప్పి అది తట్టుకోలేక అక్కసుతోటి మాట్లాడుతున్న మాటలు అవి.
ఇంకోటి, కౌశిక్ రెడ్డి గారు ముఖ్యమంత్రి 2 గంటలకు ఎక్కడ ఉన్నాడు, ప్రైవేట్ హ్యాకర్లను పెట్టి ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాడు అని చెప్పేసి కౌశిక్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు కౌశిక్ రెడ్డి అనేటోనికి చిప్పు దొబ్బింది, వాడిని ఎర్రగడ్డల అడ్మిట్ చేసే పరిస్థితి సమయం ఆసన్నమైంది. వాడు ఇట్లనే పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఆ బాధ్యత కూడా మా హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజలే తీసుకొని రేపు పొద్దున కాన్స్టిట్యున్సీకి పోయినప్పుడు అందరం పట్టుకొని పిచ్చి కుక్కను కదా పట్టుకొని చైన్లతోటి కట్టేసి పట్టుకునే పరిస్థితి వస్తుంది. వీని కూడా అట్లనే కట్టేసి తీసుకుపోయి ఎర్రగడ్డలో చైన్లతోటి కట్టేసే పరిస్థితి త్వరలోనే వస్తుంది.
ఇంకోటి, పుష్ప 2 తొక్కిసలాట తర్వాత బెనిఫిట్ షోలు ఉండవని చెప్పారు. తర్వాత హరిహర వీరమల్లుకు బెనిఫిట్ షోలకి పర్మిషన్ ఇచ్చారు. అట్లాగే టికెట్లు రేట్లు పెంచుకోవడానికి కూడా పర్మిషన్ ఇచ్చిండు. తెలంగాణ సమాజానికి నిండు శాసనసభలో మాట ఇచ్చి మోసం చేసిండు రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి మాట్లాడారు.
ఇప్పుడు ఆ రోజు ఫిలిం ఇండస్ట్రీ ఎవరైతే వాళ్ళు సుప్రీం అని అనుకుంటారో తెలంగాణ ప్రజల పక్షాన ప్రజలకి వ్యతిరేకంగా ప్రజల్ని పట్టించుకోకపోతే ఎంత పెద్ద స్టార్ అన్నా సహించోము, ఊరుకోమని చెప్పి వాళ్ళకి బుద్ధి వచ్చే విధంగా ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఆ కుటుంబం పక్షాన్ని నిలబడి వాళ్ళపైన చర్యలు తీసుకున్నది యావత్ భారతదేశం ప్రపంచం అంతా కూడా చూసింది. తర్వాత వాళ్ళ తప్పుని వాళ్ళు తెలుసుకొని వారు బాధ్యతతోటి వాళ్ళు వివరించి మా వాళ్ళ తప్పుని వాళ్ళు అంగీకరించిన తర్వాత వాళ్ళకున్న పరిస్థితుల గురించి ముఖ్యమంత్రి గారికి ఎక్స్ప్లెయిన్ చేస్తే దాని తర్వాత డెసిషన్ అనేది తీసుకోవడం జరిగింది.
కానీ అంతకంటే ముందుకు వచ్చిన సంక్రాంతి వస్తున్నాం కావచ్చు, తర్వాత రామ్ చరణ్ గేమ్ చేంజర్ కావచ్చు, వీటికి ఇవ్వలేదు. కానీ కేవలం పవన్ కళ్యాణ్ సినిమాకి ఎందుకు ఇచ్చారు అనేది?
ఇప్పుడు ఏదన్నా కూడా వాళ్ళకి సమయం ఇయ్యనీకి వాళ్ళంతా కూడా ఒక స్ట్రీమ్ లైన్లో రానీకి చెప్పింది అంగీకరించనీకి కొద్దిగా సమయం పడుతుంది కదా. ఆ సమయం ప్రకారంగా ఇచ్చారు తప్ప అది పవన్ కళ్యాణ్కి వ్యక్తిగతంగానో లేదా వెంకటేష్కి ఇవ్వద్దనో లేకపోతే నాగార్జునకి ఇవ్వాలనే ఉద్దేశం కాదు. ఉన్న పరిస్థితుల రీత్యా వాళ్ళు వచ్చిన దాని ప్రకారంగా చూపించిన దాని ప్రకారంగా ఎక్స్పెండిచర్ దాని ప్రకారంగా గవర్నమెంట్ అనేది డెసిషన్ తీసుకోవడం జరిగింది.
అంటే దీని ద్వారా పవన్ కళ్యాణ్, చంద్రబాబు, నరేంద్ర మోడీ ఈ నలుగురు ఒకటే అని చెప్పేసి మాట్లాడుతారు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఒకటని ఎవడన్నా చెప్తే ఆ చెప్పినకి దిమాకాన్ని ఉండాలి లేదా మెదడు మోకాళ్ళని ఉండాలి. ప్రజలందరికీ కూడా తెలుసు భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికి కూడా ఒకటి కావాలనేది అందరికీ తెలుసు. కానీ బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ ఒకటని అనేక సందర్భాల్లో మనకి ఏదైతే ప్రభుత్వం ఏర్పడ్డాక కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఎమ్మెల్సీ ఎలక్షన్లో కానీ ఎంపీ ఎలక్షన్లలో కానీ అనేక సందర్భాల్లో మనకు కనబడ్డది, అవి ఆధారాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఒకటనే దానికి ఎవరు కూడా నమ్మరు. ఆఖరికి ఆ పార్టీ అధ్యక్షులను కూర్చోబెట్టి మాట్లాడినా కూడా ఒకరొకరు మాట్లాడుకునే పరిస్థితి కూడా ఉండదు.
ఇప్పుడు పబ్లిక్తో మాట్లాడదాం పదండి.
మేడం, ఇలా కేటీఆర్ మాట్లాడుతూ తెలంగాణకు ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉంటేనే బాగుంటుంది అంటున్నాడు, మీరేమంటారు?
ఏమో ఎవరున్నా ఒకటి, ఎవరేం చేసేది ఏం లేదు. మా బాధ మేము పడుతున్నాం.
ఎందుకమ్మా మంచి మంచి పథకాలు పెడుతున్నారు రేవంత్ రెడ్డి?
ఏం పథకాలు పెట్టిండు, ఏం పథకాలు పెట్టించిండు ఏమన్నా ఆయన?
ఫ్రీగా బస్సుగా మీకు బస్సు ఫ్రీ, 500కే గ్యాసు,
ఫ్రీ బస్సులో కొట్టుకొని వస్తున్నాం, కొట్టుకొని వస్తున్నాం. 500 కాసు ఎవరికి రాలేదు, ఎవరికి రాలే, మాకైతే రాలే.
మంచిగా సన్న బియ్యం వస్తున్నాయి రేషన్ కార్డులలో?
కరెంటు బిల్ రాలే, ఏది రాలే మాకైతే. సన్న బియ్యం లేవు, ఏం లేవు. సన్న బియ్యం నాకు రేషన్ కార్డు లేదు, ఉన్నోళ్ళకి వస్తున్నాయేమో కానీ నాకైతే లేదు.
రేషన్ కార్డు అంటే అప్పుడున్న కేసీఆర్ బాగుండు, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి బాగుండా?
ఇక ఏమో ఎవరున్నా అట్లనే చేస్తారు, ఎవరు ఏం చేస్తలేరు కదా, ఎవరేం చేస్తారు?
ఏం చేస్తలేరు.
ఆయన ఇయ్యలే, ఈయన ఇయ్యలే. మా బాధ మేమే పడుతున్నాం, మా కష్టం మేము చేసుకొని తింటున్నాం అంతే.
ఇప్పుడు లోకల్ ఎలక్షన్లలో బీసీలకు 42% ఇస్తున్నారు అంటే ఎట్లా అంటారు మీరు?
ఇక ఏమో తెలియదు ఇక మాకు.
కేసీఆర్ ఏమంటున్నా అంటే ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉంటేనే బాగుంటుంది అంటున్నాడు, మీరేమంటారు?
ఆబ్వియస్లీ కేసీఆర్.
అంతేనా? రేవంత్ రెడ్డి బాలే ఎందుకు?
ఏం చేస్తున్నారని బాగుండడానికి?
ఎందుకు
అని కేసీఆర్ ఉన్నప్పుడు కొంచెం సెక్యూరిటీ ఉండే.
ఇప్పుడు మంచిగా ఫ్రీగా బస్సు పెట్టిండు కదా,
బస్సు వల్లనే కదా చాలా గొడవలు అయ్యేది. ఆడ గర్ల్స్ గర్ల్స్కే గొడవలు అవుతున్నాయి బస్సులో.
మంచిగా 50,000 ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్పిండు.
అవేమి మాకు తెలీదు.
ఏ కాలేజ్, ఎంత చదువుతున్నావు నువ్వు?
ఇంటర్.
ఇంటర్. మీ కాలేజీలో ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా? మంచిగా ఉందా కాలేజ్?
అంతా ఓకే మా కాలేజ్లో.
గవర్నమెంటా ప్రైవేటా?
గవర్నమెంట్.
బస్సు ఫ్రీగా వచ్చింది, వాడుతున్నారా, ఎక్కుతున్నారా మంచిగా కాలేజ్ దాకా?
వెళ్తున్నాం కానీ చాలా రష్ ఉంటుంది, అందరు ఒకే బస్సులో ఎక్కుతున్నారు.
ఇప్పుడు అందరు ఏమంటారు అంటే పథకాలన్నీ లేడీస్కే పెడుతున్నారు, బాయ్స్కి ఏం పెడతలేరు అంటున్నారు. వాస్తవమేనది?
అంటే ఇక ఆయనకు నచ్చింది ఆయన పెడుతున్నాడు, మా ఆయనకు నచ్చింది ఆయన పెడుతున్నాడు, మనం చెప్పలేం కదా, అది ఆయన ఇష్టం ఉంటుంది.
పాలిటిక్స్లో ఎవరంటే ఇష్టం నీకు? ఎవరిని బాగా ఫాలో అవుతుంటారు?
మోదీ.
మోడీ. మోడీ అంటే ఇష్టమా? బీజేపీయా మీరు?
అవును.
మీ ఎమ్మెల్యే ఎవరు?
మా ఎమ్మెల్యే ఆయన ఓవైసీ అనుకుంటా.
ఎక్కడ మీరు?
Old city.
Old సిటీయా? మీ ఎమ్మెల్యే పేరేం పేరు?
తెలీదు.
తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరమ్మా?
రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి.
ఎందుకు పేరు ఇష్టం లేదా
అలా అని ఏం లేదు.
అన్నా? ఇలా కేటీఆర్ ఏమంటున్నా అంటే తెలంగాణకు ముఖ్యమంత్రి కేసీఆర్ అయితేనే బాగుంటుంది అంటున్నారు, వాస్తవమేనా?
అదే బెస్ట్.
మీరేమంటారు?
ఎవరన్నా వస్తే మనకు ఏమి ఇస్తాడు? మనకు ఏమి ఇస్తాడు? మనం కష్టపడి పని చేస్తాం, అదే వస్తాయి.
అవును.
ఇంకా పని చేస్తే పని పైసలు ఇస్తలేరు.
అంటే ఇప్పుడున్న రేవంత్ రెడ్డి బాగుందా, అప్పుడున్న కేసీఆర్ బాగుందా?
నేనైతే ఆ మాట చెప్పను. నాకు అందరు మంచోడు.
అందరు మంచోళ్ళే.
మనిషికి మనిషే సహాయం. మనల్ని మనల్ని కాపాడపోతే ఇంకెవరు వచ్చి కాపాడతాడు చెప్పుర్రి. ఏమన్నా విపత్తులు వచ్చినప్పుడు మనిషిని మనిషే కాపాడుకోవాలి, సాటి మనిషిని కాపాడే గుణం కూడా ఉండాలి. యోగిల గుణము జర కొద్దిగంత ఎక్కువనే ఉన్నది పుండ్రి.
ਉਹ ਹੱਥ ਤੇ ਨਾ ਪੈਰ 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 ਮੂਹਰੇ ਦੇਖ ਕੇ ਤੇਰੇ ਪੁੱਤ, ਉਹਦੇ ਹੱਥ ਤੇ ਨਾ ਪੈਰ ਧਰ ਦਿਓ। ਪੈਰ ਮੂਹਰੇ ਵੇਖ ਕੇ ਪੁੱਤ, ਉਹਦੇ ਹੱਥ ਤੇ ਨਾ ਧਰਦੀ ਪੈਰ।
వరద వారుతుంటే అటు పక్క బడి పిల్లలు ఉన్నారు. ఇక వాళ్ళని ఎట్లనైనా వరద యువతలకు తీసుకురావాలని చెప్పేసి వీళ్ళే బిడిచి లెక్క వంతెన లెక్క మారి ఒకరి మీద ఒకరు వండుకొని వాళ్ళను అగో సుడురి ఈపుల మించాలి ఎట్లా నడిపించుకుంటూ పోతున్నారో. దగ్గర దగ్గర 35 చిన్నారులాట అవతలొడ్డుకుంటే యువతలొడ్డుకు తీసుకొస్తున్నారు.
ఈ ముచ్చటేడ జరిగిందంటే పంజాబ్లో మెగా జిల్లాలో జరిగింది అన్నట్టు. రోడ్డు కొట్టుకపోయిందట. రోడ్డు కొట్టుకపోతే అవతల 35 మంది చిన్నారులు ఉంటే ఇక వాళ్ళని యువతలొడ్డు తీసుకొస్తానికి ఇట్లా వీళ్ళే వంతెన లెక్క మారి చిన్నారులు వీళ్ళ మించి నడుచుకుంటూ పోతే యాగో సృష్టిలు కూడా ఎంత సంబరపడవచ్చిరు. ఓరిని సామాన్లు కూడా దాటిస్తున్నారు కదా, పిల్లలే కాకుండా ఇట్లా సామాన్లు పిల్లల్ని దాటిస్తున్నారు రోడ్డు కొట్టుకపోయేసరికి. చూడురు ఓ అధికారులు ఏం చేస్తున్నారో మరి. ఇగో ఇట్లా రోడ్లు కొట్టుకపోతున్నాయి, మీరు వేసిన రోడ్లు కొట్టుకపోతే మనుషులే ఇక వంతెన లెక్క మారి రోడ్డు దాటిస్తున్నారు. చూడుర్రి సుమా మరి రేపు రేపు.
ఇగో గివ్వుల్లా బరాబర్ ముచ్చట్లు. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి BRK news. ఇది తెలుగోడి సత్తా. రేపు మళ్ళొత్తా.